నారాయణపేట మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఎప్పుడు ప్రజలు తమ పనుల కోసం ఇబ్బంది పడాలని అధికారులు సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఎల్లవెల్లలా ఉంటారని Disha TV తో ప్రత్యేకంగా మాట్లాడారు. నారాయణపేట మండల తహసిల్దార్ అమరేందర్ కృష్ణ అలాగే ప్రజలు పూర్తి స్థాయిలో రేషన్ కార్డుల విషయంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎప్పటికప్పుడు వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. మీకు ఎప్పుడు సమస్య వచ్చినా రెవెన్యూ అధికారులు అందుబాటులో ఉంటామని ప్రజలకు ఆయన తెలిపారు. ప్రభుత్వం ఏ ఆదేశాలు ఇచ్చినా గ్రామాల్లోకి ప్రజల దగ్గరికి వెళ్లి గ్రామ సభలు నిర్వహించడం కూడా జరుగుతుందని అన్నారు.
ఉన్నది?
భూభారతి బాగానే నడుస్తుంది. ప్రజలకు అందుబాటులో ఉన్నాయి కూడా. దాంట్లో వచ్చిన ఆప్షన్స్ కూడా బాగానే ఉన్నాయి. దాని ప్రకారం చేస్తున్నాం, బాగానే ఉంది.
ఎవరికి ఎలాంటి ఇబ్బందులు?
ఇప్పటి వరకు అయితే ఎవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు.
సాఫీగా సాగుతూ ఉంది.
సార్
మరో విషయం, ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధించింది.
రేషన్ కార్డుల వరకు వాళ్ళ వాళ్ళ వరకు దాదాపు పదిహేను వందల వరకు మనం ఇచ్చేసినాం కార్డ్స్, అప్రూవల్ చేసినాము. ఇంకా కొన్ని ఉన్నాయి. అది నిరంతర ప్రక్రియ కాబట్టి నడుస్తూనే ఉంటుంది.
సరే, ఇంకోటి, మన జిల్లాలో కానివ్వండి, మన డివిజన్లో కానివ్వండి, ఈ రేషన్ కార్డ్ డిలేషన్లకు సంబంధించింది నోట్లు కొట్టిస్తున్నారు అనేది ఒకటి పెద్ద వెనికిడి నడుస్తూ ఉన్నది.
అవును, అది మనకు మనకు ఎక్కడి నుంచి అంటే ఇప్పుడు ఎవరైతే హెడ్ ఆఫ్ the family ఉన్నారో వాళ్ళకి తెలియకుండా కొన్ని జరుగుతాయి కాబట్టి ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి కదా, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళ హెడ్ ఆఫ్ the family ఉంటారు, వాళ్ళ ఆథరైజ్ తీసుకొని మనం చేయాలి కాబట్టి వాళ్ళ నోటరైజ్ కంపల్సరీ తీసుకుంటున్నాం. అది మనకు అక్కడి నుంచి వచ్చిన ఆర్డర్స్.
అది మిగతా ప్రాంతాల్లో ఉక్కు లేదంటే మద్దూరు లాంటి ప్రాంతాల్లో లేవు అనేది ఒకటి సమాచారం ఉంది, అది నిజమా?
మనకున్న సమాచారం ప్రకారం మనకు డి డిఎస్ఓ నుంచి వచ్చిన అధికార మన దాని ప్రకారమే మనం చేస్తున్నాం.
సరే, ఇప్పుడు ఇంకోటి ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది ఇసుకకు ఇస్తున్నారు కదా, ఆ దాని మీద మీకు ఎలాంటి గైడ్లైన్స్?
మనకు అంటే మన దగ్గర ఎక్కడ కూడా లేవు, మన మండలాల్లో బీచ్ లేవు కాబట్టి మనకు పక్క మండలాలు ఉప్పూరు, మళ్ళీ ఇక్కడ కొత్తపల్లి రెండు వస్తున్నాయి మనకు. ఆ ఎండిఓ గారి నుంచి వచ్చిన దాన్ని బట్టి మనం చేస్తున్నాం.
లబ్ధిదారులు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి సార్?
ఎంపీడీఓ ఆఫీస్లో చేసుకోవాలి.
వాళ్ళు మీకు సమాచారం అందిస్తారా సార్? అట్లాగే ఇప్పుడు మన ఈ మండలంలో ఇంకా అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతూ ఉన్నాయి సార్?
అంటే ల్యాండ్ అక్విజిషన్ జరుగుతుంది, ఇప్పుడు దాని కూడా బాగానే జరుగుతుంది.
ఇంకా గ్రామాల్లో మీ పర్యటన పూర్తి స్థాయిలో లేవనేది ఒక చిన్న లోపంగా కనిపిస్తూ ఉన్నది.
మాకు లోపం అంటే ఒకటే, ఈ రిజిస్ట్రేషన్ ఎట్లా ఉంటాయంటే ఇక్కడ మాకు దాదాపు పది నుంచి ఇరవై ఇరవై ఐదు మధ్యలో ఉంటాయి. అవి చేసుకునేసరికి కొంచెం టైం పడుతుంది. అయినా కానీ గ్రామంలో ప్రాక్టీస్ ఇస్తున్నాం. మన రెవెన్యూ సర్వీస్ అంతా పోయొచ్చు. మళ్ళీ ఏదైనా ఎంక్వైరీ ఉంటే పోతున్నాం, రెగ్యులర్గా టచ్లో ఉన్నాం. ఇప్పుడు మనకు ల్యాండ్ అక్విజిషన్ జరిగింది, రెగ్యులర్గా టచ్లోనే ఉన్నాం. నిన్న మొన్న కూడా వాళ్ళ దగ్గర పోయి వచ్చినాం. వాళ్ళు ఏమన్నా ఉంటే సర్వే పనులు ఉంటే కూడా చేసి వచ్చినాం.
ఇంకోటి, ఈ బోయినపల్లి దగ్గర ఉన్న ఆ ఎర్రమట్టికి సంబంధించిన ఇవి కూడా రాత్రి రాత్రి తవ్వకాలు జరుగుతున్నాయి అనే దాని మీద సమాచారం.
ఆడితే మేము అక్కడ వచ్చిన ఏమైనా ఉంటే కూడా మాకు మాకు అందితే సమాచారం అందితే మాత్రం మేము ఇది చేస్తున్నాము, పోలీసులకు పంపిస్తున్నాము, అవి పట్టుకుంటున్నాము, వాళ్ళకి ఫైన్ వేస్తున్నాము. ఒకటి ఏంటంటే మాకు తెలిసి తెలియకుండా చేసేవి కొన్ని ఉంటాయి. అది సమాచారం మాకు అంతే ఇప్పుడు ఇంతవరకు.